Cancer అనేది it's a disease which has many causes. అంటే ఇది ఒక్క దాని వల్ల మనకి cancer వస్తుంది అని మనం చెప్పలేము. చాలా మటుకు మనం వినేది ఏంటి అంటే స్మోకింగ్ చేసిన వాళ్ళకి, ఆల్కహాల్ తాగే వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి cancer రావడానికి అని వింటాము. అది కరెక్టే. కానీ మనకు తెలియకుండా మనం చాలా వస్తువులు ఈ మధ్య మనం యూజ్ చేస్తాము in a daily basis which can cause cancer. అవి ఎట్లాంటివి అంటే, సపోజ్ మనం ప్యాకేజ్డ్ ఫుడ్ తింటాం, దానిలో ప్రిజర్వేటివ్స్ వేస్తారు. మనం ఎప్పుడన్నా మజ్జిగ అనేది 2 రోజుల తర్వాత కూడా తాగుతుంటే అది ఎంత పాడైపోతుందో మీకే తెలుసు. సేమ్ థింగ్, మనకి మజ్జిగ అనేది ప్యాకేజ్డ్ ఫుడ్ విత్ ప్రిజర్వేటివ్స్ వస్తే దానిలో 6 మంత్స్ ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి. Can you imagine ఎంత ప్రిజర్వేటివ్స్ వేస్తే అది 6 మంత్స్ దాకా ఉంటుంది అని? So those things are harmful for us. Same thing, మనం ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్లు తాగుతాం. They are all single use plastics. మనం మాటికి దానిలోనే నింపుకుని మళ్ళీ తాగకూడదు, ఎస్పెషలీ మనం బయట నుంచి కొనే water. So if that is kept in sunlight or in a hot condition, ఆ దానిలోంచి ప్లాస్టిక్ సెక్రీట్ అయ్యి వాటర్లో మిక్స్ అవుతుంది, and that can be very dangerous for us, for the stomach, for the intestines and for any other object, any other organ of the body. So అది మనం ఆలోచించుకుని we have to take care not to eat any processed food. Prefer to eat fresh, అంటే ఫ్రెష్గా తయారు చేసిన ఫుడ్, ఇంట్లో తయారు చేసిన ఫుడ్ ప్రిఫర్ చేస్తే మంచిది.